మీరు అనుచితంగా చేసే ప్రతి వ్యాఖ్యకి మీరు రిపెంట్ అవుతారు. అది జనసేన అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, ఇంకొకళ్ళైనా ఆటోమేటిక్గా మర్చిపోతారులే. రేపొద్దున Jada Sravan Kumar ఏదో అయిపోతే 2019 నుంచి రికార్డులు మొత్తం బయటకు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. 2014 నుంచి రికార్డులు బయటకు వస్తాయి. బహుశా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల కోసం చేసే పోరాటంలో సముచితంగా అయినటువంటి కామెంట్లు చేయండి. మీ ఇష్టం వచ్చినట్టు పర్సనల్ కామెంట్స్ చేస్తే అన్నీ రికార్డ్ అవుతాయి, అది గుర్తుపెట్టుకోండి. బ్రదర్ విజయ్ కుమార్, మీకే చెప్తున్నా, పార్టీ చేనేత విభాగం చైర్మన్ చింతపల్లి శ్రీనివాస్ గారు వీళ్ళు ఏం మాట్లాడారో చెప్తా. పచ్చ కామర్ల వాడికి లోకమంతగా పచ్చ కనబడినట్టు వైసీపీ నుంచి ప్యాకేజీకి అలవాటు పడ్డ జై భీమరావు భారత్ పార్టీ అధ్యక్షుడు Jada Sravan Kumar అందరూ అలా ఉంటారు అనుకోవడం పొరపాటని జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ఎం సోన్సో చైర్మన్ శ్రీ శివశంకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. 2021 జనవరిలో మత్స్యకారులకు చెందిన మువ్వల నగేష్ అనేటువంటి సోన్సో ఇంజనీరింగ్ విద్యార్థి జరగటం, అది దాని మీద బురద చల్లటం కార్యక్రమం చేత ఎవరి మెప్పు కోసమని ప్రశ్నించారు. మువ్వల నగేష్ కేసులో మొదటి నుంచి పోరాటం చేసింది, ఇప్పటికీ పోరాటం చేసింది జనసేన పార్టీ మాత్రమే. ఇప్పుడు Jada Sravan Kumar వచ్చి అభూత కల్పనలతోటి ఏదేదో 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 ఏదో 190 మాటలు మాట్లాడాడు. సో నేను ఆ విషయాలన్నీ జోలికి వెళ్ళను కానీ, బట్ నేను ఈ విధంగా Jada Sravan Kumar వైఎస్ఆర్సీపీ నుంచి ప్యాకేజీ అంది, వ్యక్తిగత విమర్శలు చేశాడు, ప్యాకేజీ తీసుకుంటున్నాడు అని మాట్లాడినటువంటి మీరు ఆ ప్యాకేజీలు తీసుకుంటున్నారు అని చెప్పినటువంటి అనే సందర్భానికి నేను ఒక వీడియో చూపించిన తర్వాత మీకు సమాధానం చెప్తా.
కొడుకులు ఎవరు? చెప్పు తీసి కొడతాను ఒక్కొక్క వైసీపీ నా కొడుకులు చెప్తున్నాను. ఈ ప్యాకేజ్ అనే సన్నాసి నా కొడుకులు ఎవరు? చెప్పు తీసి కొడతాను ఒక్కొక్క వైసీపీ నా కొడుకులు చెప్తున్నాను. చెప్పు అటు తిప్పి ఇటు తిప్పి పగిలిపోయేలా, దవడ వాసిపోయేలా చెప్పు చెప్పు పెట్టి కొడతాను కొడకల్లారా ఒక్కొక్కడికి. తమాషాలుగా ఉందా కొడకల్లారా? ఇంకొకసారి ప్యాకేజీ గీకేజీ అంటే చెప్పు తీసుకొని పళ్ళు రాళ్ళ కొడతాను కొడకల్లారా ఒక్కొక్కడికి చెప్తున్నాను.
అరే ఎదవల్లారా, సన్నాసుల్లారా, చవటల్లారా, దద్దమ్మల్లారా, నా సహనం రా ఇంతకాలం మిమ్మల్ని రక్షించింది. నా సహనం, నా సహనం. ఏరా వైసీపీ గూండాగల్లారా, మీ దగ్గర క్రిమినల్స్ ఉన్నారా? మీ దగ్గర రౌడీలు ఉన్నారా? మీ దగ్గర గూండాలు ఉన్నారా? మీ దగ్గర వంట చేత వస్తాం, మెడ పిసికి తొక్కి కింద నొక్కేస్తాం కొడకల్లారా.
శివశంకర్ గారు, విజయ్ కుమార్ గారు, చింతపల్లి శ్రీనివాస్ గారు, జనసేన పార్టీ అధికారికంగా లెటర్ హెడ్ మీద వైసీపీ నుంచి ప్యాకేజ్ అందటంతో పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతమైన విమర్శలు చేశారు అని చెప్పినటువంటి మీ కామెంట్లకి అదృష్టమో దురదృష్టమో నాకు తెలియదు, కానీ పవన్ కళ్యాణ్ రూపంలోనే మీకు సమాధానం దొరికిందని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఏదో ఒకరోజు ప్యాకేజీ స్టార్ అన్నందుకు ఏమన్నాడు, నా కొడకల్లార. నాకు తెలిసి బహుశా మాట్లాడని మూతే లేదు ఆయన మాట్లాడిన దాంట్లో. తొక్కుతా నా కొడకల్లార, గొంతు కింద తొక్కేస్తా నా కొడకల్లార, ఎవడ్రా ప్యాకేజీ తీసుకుంది నా కొడకల్లార అని అమ్మ నా బూతులు ఒక పార్టీ అధినేత తిట్టడం బహుశా దేశ చరిత్రలో మొట్టమొదటిసారేమో నాకు తెలియదు. The first in the history of our state and the country also. మరి మిమ్మల్ని ఏమనాలి సార్ నేను? మీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి? వైసీపీ దగ్గర నుంచి నేను డబ్బులు తీసుకున్నానని మీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి? ప్యాకేజ్ తీసుకుంటున్నానని మీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి? ఏ ఆధారంతో మీరు మాట్లాడుతున్నారు? ఏ ఆధారంతో ఈరోజు మీరు ఆ విధమైనటువంటి నా మీద అధికారికమైనటువంటి కామెంట్లు, ట్రోలింగ్ చేస్తున్నారు? నేను కూడా తిట్టొచ్చా ఇలాగనే మిమ్మల్ని? ఈ విధంగా బూతులు తిట్టొచ్చా? మెడ కింద కాలేసి తొక్కొచ్చా? ఈ విధంగానే చెప్పులు చూపించొచ్చా? షూ చూపించొచ్చా? ఏం సార్ శివశంకర్ గారు, విజయ్ కుమార్ గారు, ఆయన చెప్పు చూపించాడు, నేను షూ చూపించొచ్చా? చూపించొచ్చా? మీ జనసేన పార్టీ వాళ్ళని దీంతో తన్నొచ్చా? తంతానని అనొచ్చా?
ఏదన్నా కామెంట్లు పాస్ చేసేటప్పుడు విఘ్నత ఉండాలి. మనం మాట్లాడితే చేస్తే సంసారం, ఇంకొకటి చేస్తే వ్యభిచారం అంటే ఎట్లా? ప్రజల కోసం, ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం ఒక పార్టీ అధ్యక్షుడిగా మాట్లాడితే వేరే పార్టీ వాళ్ళ దగ్గర ప్యాకేజ్ తీసుకున్నట్ట. 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతి సందర్భంలో విరుచుకుపడేవాడిని, మాట్లాడేవాడిని, ప్రజాస్వామ్యబద్ధంగా ఆయన పాలసీస్ నేను ప్రశ్నించేవాడిని. అప్పుడు తెలుగుదేశం ఎంత ఇచ్చింది, జనసేన ఎంత ఇచ్చింది డబ్బులు నాకు? ఆ ప్యాకేజీలు తీసుకోవటం మీకు అలవాటేమో, నాకు కాదు. 2019 నుంచి 24 వరకు మీరు ఎంత ఇచ్చారో చెప్పండి, లేదా తెలుగుదేశం ఎంత ఇచ్చారో చెప్పమనండి. తెలుగుదేశం ఒక కప్పు కాఫీ జడా శ్రవణ్ కుమార్కి తాగడానికి ఒక కప్పు కాఫీ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికని చెప్పించండి తెలుగుదేశం వాళ్ళ చేత. Jada Sravan Kumar రాజకీయాలు వదిలేస్తాడు. మీరేమైనా ఇచ్చారా? పోనీ తెలుగుదేశం ఏమైనా ఇచ్చిందా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటానికి అంటే ఎవరైనా ఏదన్నా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు, డబ్బులు ఇచ్చాడు కాబట్టి మాట్లాడతారు అధికారికంగా. నాకైతే 472 ఏట్లో వచ్చినాయి సార్, నేను ఏది పడితే అది మాట్లాడతా, నాకు ఒక స్థాయి లేదు సార్. 100కి 100% స్ట్రైక్ రేట్ కదా మనకి, దేశ చరిత్రలోనే అద్భుతమైనటువంటి స్ట్రైక్ రేట్ కదా. మరి మీరు ఇట్లా మాట్లాడవచ్చా ఆధారాలు లేకుండా? ఒక చైర్మన్ హోదాలో మీరు ఇలా మాట్లాడొచ్చా? ఇలా మాట్లాడితే చెప్పు తీసుకున్నా షూ తీసుకున్నా నేను కూడా తంతే తలకాయ ఎక్కడ పెట్టుకుంటారు మీరు? నేను డబ్బులు తీసుకున్నట్టు ఆధారాలు రిలీజ్ చేయండి అంటే ఎక్కడ పెట్టుకుంటారు మీరు? మెడ మీద కాలేసి తొక్కుతానంటే ఎక్కడ పెట్టుకుంటారు మీరు? ఏ తమాషాలుగా కనపడుతుందా? అంటే Jada Sravan Kumar అంటే మీ ఇష్టం వచ్చినట్టు అధికారికంగా రిలీజ్ చేస్తే ఏంది ఏంది బెదిరిస్తున్నారా? టచ్ చేసి చూడండి జడా శ్రవణ్ కుమార్ని ఏం జరుగుద్దో చూస్తా. నేను ఛాలెంజ్ విసురుతున్నా, టచ్ చేసి చూడండి జడా శ్రవణ్ కుమార్ని. మీరు కానీ చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ కానీ టచ్ చేసి చూడండి Jada Sravan Kumar ఏం జరుగుద్దో చూద్దురు. తమాషాలుగా కనపడుతుందా? ప్రభుత్వంలో రాకముందు ఒక మాట, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మాట. ప్రభుత్వంలో రాకముందేమో మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమా, ప్రభుత్వం వచ్చిన తర్వాత మాట్లాడితే ప్యాకేజ్ స్టార్ల డబ్బులు తీసుకున్నారా? మువ్వల నగేష్ విషయంలో నేను మళ్ళీ వస్తా. మువ్వల నగేష్ విషయంలో
నాదెండ్ల మనోహర్ గారికి వందనాలు. ఇక్కడ వేదిక
తరఫున జనసేన పార్టీ తరఫున
రాష్ట్ర మంత్రి గారు ఆ రోజు ఏం మాట్లాడారో వినండి ఒకసారి.
తల్లులకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి తరఫున జనసేన పార్టీ తరఫున నమస్కారాలు. చాలా సంతోషం. ఈ రోజు నేను ఈ విధంగా వస్తానని అనుకోలేదు. ఎందుకంటే ఒక 3 వారాల క్రితం జనసేన పార్టీ సమీక్షా సమావేశాల్లో వైఫల్యం, ఎందుకు ప్రభుత్వం నుంచి స్పందించడం లేదు, ఒక బిడ్డ కోల్పోయిన తల్లిగా ఆమె న్యాయం కోసం అడిగినప్పుడు ఎందుకు ఈ మంత్రులు, ఎందుకు ఈ ప్రభుత్వం, ఎందుకు ఈ ముఖ్యమంత్రి ఆ మాత్రం కూడా కుటుంబాన్ని ఆదుకోలేకపోయారనే బాధ ఆమె వ్యక్తపరిచినప్పుడు ఆ రోజు గ్రామంలో ఉన్న వాతావరణం, ఇక్కడున్న మంత్రి, ఇక్కడున్న శాసనసభ్యుడు బెదిరిస్తున్నారు అంటే జనసేన పార్టీ నుంచి మేము అందరం వస్తాం మీ ఊరికి, మీకు భరోసా ఇస్తామని ఆ రోజు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి కోసమే ఈ రోజు మేము అందరం ఇక్కడికి వచ్చాం. ఏ రోజైనా గుర్తు పెట్టుకోండి, మీకు తిత్లీ తుఫాన్ అప్పుడు కూడా ఆ రోజు వచ్చిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు కూడా నేను ఆయనతో వచ్చినప్పుడు ఇక్కడే రోజు మీ తరఫున మాట్లాడి ఈ ప్రాంతానికి మేలు జరగాలని కోరారు. మత్స్యకార సోదరుల కోసం.
ఇది గౌరవ మంత్రి గారు ఇచ్చినటువంటి హామీ. ఎవరికి? ఆ మత్స్యకార కుటుంబానికి. ఇది
ఇంకా నొవలరేవు గ్రామంలో
గౌరవ నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి
నగేష్ అనే మత్స్యకారు.